ఓం నమ శివాయ. మనం ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నామనుకోండి, ఎంతోమంది ఎన్నెన్నో రకాలుగా మాట్లాడతారండి. కానీ ఆ చేస్తున్నటువంటి పనిలో మనం విజయాన్ని సాధించినట్లయితే అలా మాట్లాడినటువంటి వాళ్ళే ఒకరోజు ఖచ్చితంగా తలదించుకుంటారు, ఎందుకు ఇలా మాట్లాడామని చెప్పి. ఒక ఏనుగు గర్భాన్ని ధరించి ఉంది, అలా నడుచుకుంటూ వస్తోంది. ఆ ఏనుగుకి ఎదురుగా ఒక కుక్క కూడా గర్భాన్ని ధరించి అలా నడుచుకుంటూ వస్తోంది. ఆ కుక్క ఏనుగునడిగింది, ఏమిటి ఇలా నీ కడుపు పెద్దగా ఉంది, నీవు గర్భాన్ని ధరించావా అని చెప్పి. అవును అని చెప్పి ఏనుగు సమాధానమిచ్చింది. నేను కూడా గర్భాన్ని ధరించాను అని చెప్పి కుక్క చెప్పింది. ఆ కుక్క ఏనుగును జాగ్రత్తగా ఉండమని చెప్పి కూడా మంచి సలహాలు చెప్పింది. అలా వెళ్ళిపోయినటువంటి ఆరు నెలల తర్వాత మరలా ఏనుగు కుక్క ఎదురుపడ్డాయి. అప్పుడు కుక్క మరలా ప్రశ్నించింది, నీకెంతమంది పిల్లలు అని. నేనింకా గర్భంతోనే ఉన్నాను, పిల్లల్ని కనలేదు అని చెప్పి ఏనుగు సమాధానం చెప్పింది. అవునా, అయితే నేను పిల్లల్ని కనేశాను అని చెప్పి మరలా చెప్పింది. మరలా ఒక ఆరు నెలల తర్వాత ఏనుగు కుక్క అదే దారిలో ఎదురుపడ్డాయి. మరలా ఏనుగును కుక్క ప్రశ్నించింది, ఏమిటి నీకు పిల్లలా అని. నేనింకా గర్భముతోనే ఉన్నాను అని చెప్పి ఏనుగు సమాధానమిచ్చింది. అవునా, నేను రెండవసారి కూడా గర్భాన్ని ధరించి రెండవసారి కూడా పిల్లలను కనేశాను తెలుసా, నీవేమిటి ఇంకా గర్భముతోనే ఉన్నానని చెప్పి చెబుతూ ఉన్నావు, నీవు నిజంగానే గర్భముతో ఉన్నావా అని చెప్పి కుక్క మాట్లాడింది. అవును, నేను గర్భముతోనే ఉన్నాను ఇంకా కూడా అని చెప్పింది. కుక్క నవ్వుతూ నేను రెండుసార్లు కన్నాను పిల్లల్ని అని చెప్పి కుక్క సమాధానమిచ్చింది. వెంటనే ఏనుగు, ఆపుతావా ఇంకా, నేను గర్భముతోనే ఉన్నాను, నీవు రెండుసార్లు పిల్లల్ని కన్నావు నిజమే, కానీ నేను కడుపులో మోస్తున్నటువంటిది ఒక మదగజాన్ని. ఆ మదగజాన్ని నేను కన్నటువంటి తరువాత ఆలస్యమైనా కూడా ఒక్కసారి నా బిడ్డకు నేను జన్మనిచ్చినటువంటి తరువాత నా బిడ్డ హుందాగా పెద్ద ఆకారముతో ఇదే దారిలో నడుస్తూ ఉంటే నా బిడ్డను అందరూ నిలబడి చూస్తారు. ఈ ప్రసవం ఆలస్యమవుతుంది, కానీ నేను బిడ్డను కన్నటువంటి తర్వాత నా బిడ్డ హుందాగా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ నా బిడ్డను నిలబడి చూస్తారు, అదే నా గొప్పతనమని చెప్పి ఏనుగు సమాధానం చెప్పింది. ఆ కుక్క సిగ్గుతో తల వంచుకుని వెళ్ళిపోయింది. అలాగా మనం ఏ పని చేస్తూ ఉన్నా ఎందరో ఎన్నో అంటారు, అది ఆలస్యమైనా కూడా ఆ పనిలో మనం విజయం సాధించినట్లయితే అలా నోటికొచ్చినట్టు మాట్లాడినటువంటి వాళ్ళే ఒకనాటి కాలాన తలదించుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు.